ఈ రోజు రావులచెరువు గ్రామ పంచాయతీ నుంచి మరియు అలాగే చిలక మధుసూదన్ రెడ్డి అన్న గారికి మరియు పరిటాల శ్రీరామ్ గారికి పరిటాల శ్రీరామ్ గారికి అలాగే ఆర్టీఓ మహేశ్వర్ గారికి అలాగే అందరూ వేదిక మీద అలంకరించాలని కోరుతున్నాము. వేదికను అలంకరించాలని కోరుతున్నాము. సార్ సార్ పోలీసులు పోలీసులు ఇక్కడ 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 గారిని మళ్ళీ లాస్ట్ చేస్తున్నా. అలాగే చింతల రామిరెడ్డి గారిని వేదిక మీదకి రావాలని కోరుతున్నాము.
తప్పు కూడా లేకుండా ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే కూడా అవన్నీ అప్డేట్ చేసి అవన్నీ కూడా సరిచేసి ఎనిమిది వందల యాభై తదుపరి రమణ రెడీగా ఉండాలి, సోమనాథ్ రెడ్డి రెడీగా ఉండాలి, పామల సుధా అందరూ కూర్చోవాలి. గౌరవ మంత్రివర్యుల స్పీచ్ ఇంకా ఉంది, దయచేసి కూర్చోవాలి అందరూ. సోమనాథ్ రెడ్డి కింద కింద పెట్టేసి చంద్ర చంద్ర
ఆరు లక్షల రూపాయలు ఉంది. ప్రతి నెల ముప్పై మందికి వైదేహి హాస్పిటల్లో బెంగళూరు ఆపరేషన్ చేసి వాళ్ళని పిలుచుకొని వస్తున్నారు. వాటి గురించి మనం చూస్తూనే ఉన్నాం. అనేక పథకాలు వస్తున్నాయి. మన ధర్మవరానికి కూడా మనం ఒక పద్దెనిమిది ఫీడర్లని ఇవాళ యాభై యాభై మూడు కోట్లతో అప్గ్రేడ్ చేసి thirty three by eleven K V substation గా మారుస్తున్న ఆర్డీఎస్ఎస్ కింద కేంద్ర ప్రభుత్వ సహకారంతో. అదేవిధంగా ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించడం కోసం నలభై మూడు కోట్లతో ఢిల్లీ మిషన్ పనులు చేస్తున్నాం. మన గ్రామాల్లో పద్నాలుగు కోట్లతో పల్లె పండుగ పనులు జరిగాయి. ఇవాళ మన ఊర్లో చూస్తే ఇక్కడ నుంచి ఉప్పులేసిన పల్లె ఉప్పులేసిన పల్లె నుంచి మొన్ననే ఈ మధ్య గుంటూరు నుంచి ధర్మ ధర్మపురం రోడ్డు కానీ, రావులచెరువు నుంచి మన గ్రామమైన రావులచెరువు నుంచి ధర్మవరం కృష్ణాపురం రోడ్డు కానీ, ఉప్పులేసిన పల్లె నుంచి పోట్లమల్లి బీటీ రోడ్డు కానీ, లేదా చెప్పేపల్లి నుంచి ఎర్రగొడ్డపల్లి రోడ్డు కానీ, వెంకటసింహాపురం నుంచి దశరమల రోడ్డు కానీ, ధర్మవరం నుంచి పోతుపల్లి నాటుపల్లి మీదుగా కరంపల్లి దాకా రోడ్డు నిర్మాణం కానీ, లేకపోతే కొన్ని ముప్పై సంవత్సరాలుగా అడుగుతున్నా కూడా పూర్తి కానీ ఈ మోటుమర్ల కట్టెగుట్టాల రోడ్డు కానీ, కాకపోతే అనంత ధర్మవరం అనంతపురం నుంచి ధర్మవరం బీటీ రోడ్డు మీదుగా చింతల గ్రామానికి నుంచి చింతపల్లి గ్రామం మీదుగా రోడ్డు రహదారి కానీ, ఇటువంటి అనేక చోట్ల అన్కనెక్టెడ్ గా ఉంటున్న రోడ్లను కూడా లేదా శిథిలమైపోతున్న రోడ్లను కూడా మళ్ళీ మనం కొత్తగా కట్టుకునే ప్రయత్నం ఆర్ఎంలో పనులు జరుగుతున్నాయి. అనేక పనులు జరగడమే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు జరగడం కాకుండా కొత్త సంక్షేమ పథకాలు తీసుకొచ్చి ప్రతి నెల ఒకటో తారీఖున ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఒక్కొక్కరి మీద రెండున్నర లక్షల కోట్లు పెట్టి మొత్తం రాష్ట్రం మీద పది లక్షల కోట్లు అప్పు పెట్టిపోయిన నేపథ్యంలో కూడా వాటిని అన్నింటినీ సరి చేసుకుంటూ లక్షలత్య మన ఆర్థిక వ్యవస్థని గాడిలో తీసుకొచ్చి ఒకటో తేదీ సామాజిక పెన్షన్లు ఇచ్చేస్తున్నాం. తల్లికి వందనం ఆ ప్రతి అమ్మకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లి వందనం కింద చేస్తున్నాం. అన్నదాత సుఖీభవ కింద కేంద్రం నుంచి ఆరు వేలు వస్తుంటే
నిలిచి ఎవరి భూమి వాళ్ళు ఎవరి భూమిలో వాళ్ళు ఉండేటట్టుగా ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేయడము, దాంతోపాటు ఎన్నో ఏళ్లుగా తెగని ఎన్నో గ్రామంలో ఉన్న సమస్యలు, నేల సమస్యలు కావచ్చు, గట్టు సమస్యలు కావచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్య ఉన్న అడుగు రెండు అడుగుల మధ్య ఉన్న సమస్యలు కావచ్చు, ఇటువంటి ఎన్నో సమస్యలకి ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చారు. ఈరోజు గతంలో భూ పంపిణీ జరిగినప్పుడు ఈ ఆన్లైన్ మార్పులు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అనేవి మనకు చాలా వరకు మనకు రాష్ట్రంలో తలెత్తడం జరిగింది. ఆ సమస్యలు మొదలైనప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది చేతనైన వాళ్ళు ఆన్లైన్ మార్చుకున్నారు, చేతగాని వాళ్ళు అదే పాస్బుక్లు పట్టుకొని ఈరోజు ఆ ఆఫీసులు తిరిగే పరిస్థితి. అటువంటి పరిస్థితులు మళ్ళా తలెత్తకూడదు. ఏదైతే భూమిలో ఎవరికి హక్కు సరైన హక్కు ఉందో ఆ ఖచ్చితంగా ఆ భూమిలో వాళ్ళు ఖచ్చితంగా నిలబడాలి, నిలబెట్టాలి.
అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. ఈరోజు ఎవరి పాస్బుక్ లో బ్రహ్మాండంగా వాళ్ళ పేరే కాదు, సర్వే నెంబర్లు ఎంతమంది ఉంటారు, మిగులు భూములు ఏముంటాయి, ఈ రోజు ఏమన్నా కాలువలు ఆక్యుపై చేసి కాలువలు జరిగింటారు, వర్షాలు పడట్లే, కాలువలో నీళ్లు రావట్లే, దాన్ని ఏంటి మనం సేద్యం చేద్దామని చెప్పి నూకేసుకొని కలిపేసుకొని మనం కూడా చాలా మంది చేస్తా ఉంటారు. ఈరోజు సడన్ గా వర్షాలు పడినప్పుడు భూముల్లో పంటలు పెట్టుకుంటే పంటల మీద నీళ్ళు వచ్చే పరిస్థితి, కాలువలు కానీ వంకలు కానీ వాగులు కానీ కుంటలు కానీ ఎక్కడ కనపడకపోవడం వల్ల, కనపడకోకుండా చేయడం వల్ల కొంతమంది ఆ రకంగా భూ కబ్జాదారులు చేయడం వల్ల కూడా చాలా వరకు రైతులు, కిందున్న రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. అవన్నిటికీ కూడా ఒక పరిష్కారం తీసుకొస్తున్నారు. ఈ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్న సమ భూ సమస్యలన్నింటినీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతో ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని చేపట్టి రెవెన్యూలో కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఈరోజు ముందుకు వస్తున్న ఈ కుటుంబ ప్రభుత్వానికి కూడా రైతులందరూ కూడా మనందరూ రుణపడి ఉండాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ కూడా పేరు పేరున నేను తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఏదైతే మొదలైందో మన రాష్ట్రంలో, ముఖ్యంగా మన నియోజకవర్గంలోనూ మన గ్రామాల్లో మనకు ఏదైతే మొదలవుతా ఉందో, ఈరోజు పాస్బుక్ తీసుకున్న మీరందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంది.
మన భూమికి అంటే మీ భూమికి జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసేవాళ్ళ. ఇప్పుడు మీ భూమికి సర్వేలు చేసి హద్దులు చూపించి రాజముద్రేసి పట్టాదారు పాస్ పాస్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు. అంటే ఒకసారి ఆలోచన చేయండి, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం, ఎంతో పారదర్శకంగా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి పాస్బుక్ పుస్తకం మీకు ఇవ్వడం జరిగింది. దాంట్లోనే మీ భూమి దగ్గరికి మీరు మీ మీ పిల్లలు మీ తరాలు పోయినారంటే ఒక క్యూఆర్ కోడ్ నెంబర్ ఇచ్చింటారు. మనం దాన్ని స్కాన్ చేస్తే మన భూమి ఎక్కడ ఉందో కూడా చూపిస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడైనా కానీ చదువుకుంటూ మన పిల్లలు ఇతర రాష్ట్రాల్లో ఎక్కడైనా సెటిల్ అయినా కానీ ఎలాంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం చేసినటువంటి ద్రోహాన్నంతా కూడా గ్రహించి మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి, మన ఉప ముఖ్యమంత్రి గారు అంతా కలిసి వినూత్నమైన పద్ధతిలో రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా రైతులకి మంచి కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాలన్నీ అంటే ఆ దొంగ ప్రభుత్వం చేసిన కార్యక్రమాన్ని మార్పులు చేసి మీకోసం, మీ అవసరాల కోసం, మిమ్మల్ని బాగుపడేందుకోసం, మీ భూమి భద్రంగా ఉండేందుకోసం ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టేందుకు మీరంతా కూడా మన ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మన మంత్రి సత్యకుమార్ గారికి అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి.